విననేర్చి చెప్పనేర్చిన మనుజులకే దీనిలోని మర్మము తెలుసున్. వినజప్పనేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మమెరిగేరా. దీనందుండే ధర్మమెరిగేరా. జనులే కొబ్బరికాయ తిన నేర్చుగలవారు తిన నేర్చు నా కోతి తనక కాయబ్బినా మర్మమెరిగేరా. దీనందుండే ధర్మమెరిగేరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురు శిష్యోభయ లక్షణమునందు 11వ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఇది ఈ శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థములు అనబడేటువంటి ఈ పద్య తతి ఏదైతే ఉన్నదో ఇవి నీవు నీ శిష్యులకు తెలియజేసేటువంటి బోధకు బందోబస్తులాగా ఉంటుంది. కావున వీటిని చాలా పదిలముగా పఠించు. ఇది రసికులైనటువంటి వారు, ఆ నిజగురు మహాత్ములైనటువంటి వారికి మాత్రమే ఇది శోభాయమానంగా వారి యొక్క కంఠసీమలో ఉంటుంది. ఇది ఎంత చెప్పినప్పటికీ కూడా ఇవి పనికి రానివని ఇతరులు అన్నప్పటికీ కూడా ఇవి ఎప్పటికీ రతనాలే. రాళ్ళని రతనాలు రతనాలు అన్నంత మాత్రమున రాళ్ళు ఏనాటికి రతనాలు కావు. కావున నేను బహు ప్రయత్నంతో వీటిని మద్గురుదేవుని దయతో నీకు అందజేస్తున్నాను అని తెలియజేసినటువంటి గురుదేవులు ఒక విషయాన్ని చెప్తాను నాయన శిష్య. నాయనా శిష్య, విననేర్చి చెప్పనేర్చిన శిష్య, విననేర్చి చెప్పనేర్చిన మనుజులకే దీనిలోని మర్మము తెలుసున్. వినజెప్ప నేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మమెరిగేరా, దీనందుండే ధర్మమెరిగేరా శిష్య. ఈ నేను నీకు అందజేసినటువంటి బోధ ఏదైతే ఉన్నదో దీనిలో ఉన్న ధర్మాన్ని, దీని నడకను, దీని ఆచరణను మిగిలిన వారు అనుసరించగలరా? సామాన్యమైనటువంటి జన సమూహం ఏదైతే ఉన్నదో, సంకల్ప వికల్పములతో కూడినటువంటి మనుజులు ఎవరైతే ఉన్నారో, భ్రాంతిరహితాసక్తి లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు దీని అందలి మర్మాన్ని ఎప్పటికీ ఎరగలేరు నాయన. వారు మిగిలినటువంటి భ్రాంతి మార్గములలోనే ఉంటారు శిష్య. ఇది ఎవరు ఎరగగలరు? ఎవరు దీనిని గూర్చి ఇతరులకు బోధించగలరు అంటే విననేర్చి చెప్పనేర్చిన మనుజులకే. గురువుగారి ఎదుట కూర్చొని గురువు చెప్పేటువంటి ప్రతిదీ కూడా అత్యంత మక్కువతో, అత్యంత శ్రద్ధాసక్తులతో ఎవరైతే వింటారో అలా వినాలి. వినటం కూడా ఎలా వినాలి? త్రికరణ శుద్ధిగా వినగలగాలి. గురువెదురుగా మన శరీరం, మన మనస్సు మాత్రం జగత్తు వైపు ఉంటే ఎలా అది విన్నట్టు అవుతుందా? గురువుగారికి కంఠశోష తప్ప ఇక ఏమీ ఉండదు. ఎదురుగా విగ్రహంలాగా ప్రతిమలాగా కూర్చుని ఉంటారు, కానీ వినరు. ఒకవేళ కొండకొచ్చో విన్నప్పటికీ కూడా ఒక చెవిలో నుంచి విని ఒక చెవిలో నుంచి విడిచేస్తారు. అలా వినటం కాదు ఇక్కడ కావాల్సినది. గురువుగారు చెప్పేటువంటి వాక్యముతో పాటుగా ప్రయాణించి వినగలిగినటువంటి వాడే నిజమైనటువంటి శిష్యుడు. శిష్య, గురువుగారు ఎక్కడ బోధిస్తున్నారు అనేటువంటి రీతిలో మర్కట కిషోర న్యాయంగా ఎవరైతే వింటారో, ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఆయన జంటగా గురు వెంట గురు కంట గురు ఇంట ఎవరైతే ఉంటారో వారు నాయన విననేర్చిన వారు. అలా విననేర్చిన వారైతే చెప్పగలరు. వారు చెప్ప నేర్చిన వారే అవుతారు. వారు ఇంత క్రితమే చెప్పాను శిష్య నేను, తన గురుబోధను తా చదివిన విను జన జన వితతి మదికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము అనేటట్లుగా చెప్పగలరు వాళ్ళైతే. అందరూ చెప్పలేరు. కారణం వారు సక్రమంగా వినని కారణం. సరిగా గురువాక్యముతో పాటుగా ప్రయాణించి వినినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సరిగా చెప్పగలరు. వారికి దీనిలో మర్మం తెలిసి ఉంటుంది శిష్య, ఇంకేమీ కాదు. పరిపూర్ణ బోధను ఎరిగిన వారు, ఆ మరుగుని తెలిసిన వారు, అది మరగిన వారు కూడా నాయన. వారు వేరే విషయాలు మొరగలేరు. అందుకే చెప్తున్నారు, వినజప్ప నేరకుండిన మనుజులు ఈ బోధలోని మర్మమెరిగేరా. వినటమే రానప్పుడు అనటం ఎలా వస్తుంది?
తాను పొందనప్పుడు పొందని దానిని ఎలా ఇతరులకు పొందింపజేస్తారు? ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏదో గ్రంథాల్లో వాక్యాలు చెప్తారే కానీ తాను గురువు దగ్గర వినలేదు, గురు శుశ్రూష చేయలేదు, గురువు చెప్పినట్టుగా నడవలేదు, గురువు చెప్పిన పని చేయలేదు. అలాంటి వారికి పరిపూర్ణ బోధ ఎలా వస్తుంది? ఎలా ఆ బోధ స్థితి లక్షణం ఎలా అంది ఉంటారు వారు? గురువు చెప్పినటువంటిది ఆశాంతము విని ఉండాలి. అలా విన్నటువంటి వారికి చెప్పే నేర్పరితనము ఉంటుంది. వారు అశరీరులై కూడా తెలియచేయగలరు శిష్యుని మీద కరుణామృత దృష్టి కలిగినప్పుడు. అలా లేకపోతే ఈ బోధలోని మర్మం తెలియదు. దీనిలో ఉండబడేటువంటి, దీని అంతర్లీనంగా ఉండబడేటువంటి ధర్మం ఏదైతే ఉన్నదో, నీవు ధరించవలసినది ఏదైతే ఉన్నదో, ఆ అశరీరం, ఆ అహంరహిత విధానం, ఆ కర్తృత్వరహిత కర్మాచరణ ఏదైతే ఉన్నదో అది సాధ్యం కాదు శిష్య. ఎలా అంటే నాయన, జనులే కొబ్బరికాయ తిన నేర్పు గలవారు, తిన నేర్చునా కోతి తరకాకాయ బీనా మర్మమెరిగేరా. కొబ్బరికాయని ఎలా పగులగొట్టి తినాలి అనేటువంటి నేర్పు ఎవరికి తెలుసు? మానవుడికి తెలుసు. దానిపైన ఉండబడేటువంటి ఆ పీచునంతా తొలగించటం, తర్వాత ఆ టెంక ఏదైతే ఉన్నదో దాన్ని పగలగొట్టడం, తర్వాత దానిలో ఉండబడేటువంటి ఆ శుద్ధోదక జలం ఏదైతే ఉన్నదో దానిని పానం చేయటం, ఆ ఘన పదార్థాన్ని స్వీకరించటం, ఇలా చేయగలరు ఎవరు? మానవులైతే, జనులైతే. కానీ కోతికి దొరుకుతుంది కొబ్బరికాయ, అది ఆ చెట్ల మీద ఎక్కి లాగుతుంది. అది మానవులు తిన్నట్లుగా తినగలదా? తింటుంది, ఏడ కొడుతుంది, అక్కడ కొడుతుంది, దానికి వీలున్నంత వరకు చేస్తుంది. కానీ సరిగా అది స్వీకరించలేదు. కారణం, ఆ నేర్పు దానికి లేదు. తద్విధానంగానే విననేర్చకుండా నేర్వలేనటువంటి వారు, వినటం చేతకాని వారు, వినే లక్షణం లేనివారు, ఇక చెప్పే లక్షణం ఎలా ఉంటుంది? చెప్పాలంటే తన గురువు దగ్గర విని ఉండాలి, తన గురువు ద్వారా గ్రహించి ఉండాలి, తన గురువు ద్వారా పొంది ఉండాలి. దాని యొక్క వాచార్థం కానీ, అనుభవార్థం కానీ, లక్ష్యార్థం కానీ, నిర్ణయార్థం కానీ తెలిసి ఉండాలి. సమరస భావం వీటన్నిటికన్నా ముఖ్యంగా ఉండాలి. ఇతరులను నొప్పించకుండా వారి యొక్క ఆసక్తిని గమనించి వారికి చెప్పేటువంటి విధానము తెలిసి ఉండాలి. ఇవన్నీ ఎలా వస్తాయి? వినటం నేర్చుకున్నప్పుడు వస్తాయి. వినటమే లేదు, అనటం ఎలా వస్తుంది? రాదు. ఎలా అంటే ఈ విధంగా మానవులైతే కొబ్బరికాయని ఎలా తినాలో అనే విషయం తెలుసు, కోతికి ఎలా తెలుస్తుంది? కావుననే ఈ బోధలో మర్మం మిగిలినటువంటి వారికి తెలియదు.
మర్మము తెలిసినటువంటి వారు గురు ధర్మం ప్రకారం బోధించేటువంటి విధానము తెలిసి ఉంటారు. మర్మం తెలియచేయటం అనేది గురువుని యొక్క దయ. ఆ ధర్మంలో నడవటం అనబడేటువంటిది శిష్యుని యొక్క ఆచరణది. అలా ఆచరించినప్పుడు మాత్రమే చెప్పడము సాధ్యము, వినటము సాధ్యమవుతుంది. లేనట్లయితే కుదరదు అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా 258వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.